ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించి పరీక్షల నిర్వహణలో APPSC మరో కీలక ముందడుగు వేసింది. పలు ఉద్యోగాల భర్తీకి నిర్వహించే పరీక్షల విషయంలో ఎదురవుతున్న సమస్యలను అధిగమించేందుకు ప్రిలిమ్స్ పరీక్షను తొలగించి ఒకే పరీక్ష విధానాన్ని అనుసరించేందుకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ జారీ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తెలిపింది. గతంలో ప్రభుత్వం జారీ చేసిన జీవో థర్టీ నైన్ ప్రకారం ఒక పోస్టుకు వచ్చిన దరఖాస్తులు రెండు వందలు దాటితే ప్రిలిమ్స్, మెయిన్స్ పరీక్షలు నిర్వహించేవారు. కానీ తాజా ఈ నిర్ణయంతో పలు పరీక్షలకు జారీ చేసిన నోటిఫికేషన్లో ఇచ్చిన పోస్టుల సంఖ్యకు రెండు వందల రెట్లు దరఖాస్తులు దాటితేనే ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించి ఫిల్టర్ చేయనున్నారు. దానిపై కమిషన్ తీర్మానం చేసిన అనంతరమే తదుపరి చర్యలు తీసుకోనున్నారు. దీనివల్ల భవిష్యత్తులో సాంకేతిక సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు నేరుగా తమకు అధికారాన్ని కల్పించాలని ఈ సందర్భంగా APPSC కమిషన్ కోరింది. ఈ మేరకు కమిషన్ ప్రతిపాదనలకు అనుమతి ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనితో ఇకపై APPSC భర్తీ చేసే పలు పరీక్షలకు ఒకే పరీక్ష అమలు కానుంది. అయితే గ్రూప్ వన్, గ్రూప్ టూ వంటి పోస్టులకు మాత్రం మినహాయింపు ఉంటుంది. ఇవి కాకుండా మిగిలిన అన్ని పోస్టులకు దాదాపుగా ఒకే పరీక్ష ద్వారా భర్తీ చేస్తారు. APPSC ఈ తాజా నిర్ణయంతో అభ్యర్థులకు సన్నద్ధతకు సమయం పెరగడంతో పాటు ఖర్చు, విలువైన సమయం వృధా కాకుండా నిరోధించవచ్చు. కమిషన్కు పరీక్షల నిర్వహణ భారం, ఖర్చు కూడా తగ్గుతుంది. అంతేకాకుండా ఈ ఏక పరీక్ష విధానంలో కేవలం ఆఫ్లైన్ ద్వారానే ఒకే షిఫ్టులో నిర్వహిస్తారు. ఆన్లైన్ ద్వారా నిర్వహించే పరీక్షలకు ఒక్కో అభ్యర్థికి సుమారు వెయ్యి వరకు ఖర్చు అవుతుంది. ఆఫ్లైన్ ద్వారా అయితే ఖర్చుకు చెక్ పెట్టొచ్చని కమిషన్ నిర్ణయించింది. కాగా ఇటీవల జారీ చేసిన forest beat officer assistant, beat officer ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్ అనుసరించి ఇప్పటివరకు నలభై ఏడు వేల వరకు దరఖాస్తులు వచ్చాయి. వీటి సంఖ్య లక్షకు చేరే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు.